డివైన్ సైన్ దైవ సంకేతం శుక్రవారం జూలై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. మొదటి థెస్సలొనీకయులు నాలుగు పన్నెండు. సంఘమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు మీకేమీయో కొదవ లేకుండునట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారముగా మీ సొంత కార్యములను జరుపుకొనుటయందును ఆశ కలిగి ఉండవలెను. ఈనాటి దైవాంశము మర్యాదగా నడుచుకొనుచు. ఎఫెసీ నాలుగు మూడు. మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెను. ఇతరులతో గౌరవంగా ప్రవర్తించుటయే మర్యాదగా నడుచుకొనుట. వ్యక్తులతో సానుకూల సంబంధాలు పెంపొందించుకొనుటకు, సమాజంలో సామరస్యాన్ని నెలకొల్పుకొనుటకు మంచి ప్రవర్తన ఎంతగానో సహాయపడుతుంది. ఎదుటి వారిని వారి పేరుతో పిలవడం, వారితో వినయంగా మాట్లాడడం, వారి అభిప్రాయాలను గౌరవించడం మొదలైనవి మర్యాదగా నడుచుకొను లక్షణాలు. ఇతరులకు సహాయం చేయడం, వారి వ్యక్తిగత స్థలాలను గౌరవించడం, క్షమాపణలు అడగడం మంచి ప్రవర్తన లక్షణాలు. ఇతరుల తప్పులను క్షమించడం, ఓపికగా ఉండడం, పెద్దల మాట వినడం, నియమాలు పాటించడం, అవసరమైతేనే మాట్లాడటం, అతిగా మాట్లాడకపోవడం, ఇతరుల పట్ల దయగా ఉండడం, సహాయం చేయడం అనేవి అన్నీ మంచి ప్రవర్తనకు మర్యాదకు నిదర్శనాలు. మన వ్యక్తిగత జీవితాలలో మర్యాదగా నడుచుకున్నప్పుడు మన చుట్టూ ఉన్న వారిని సంతోషంగా ఉంచగలం, మనము సంతోషంగా ఉండగలం. క్రీస్తును పోలి నడుచుకున్నప్పుడు ఇట్టి మర్యాద లక్షణాలన్నిటినీ మనం కలిగి ఉండి దేవునితో అంతము కాని సంతోషము యొక్క స్థితిలో మనం నివసిస్తాము. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కొలసి ఒకటి పదకొండు. దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకొనవలెను. దేవుడు మనల దీవించి సంఘము వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుటకు తన కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ జ్ఞానములో అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో నిన్ను సంతోషపెట్టునట్లును నీకు తగినట్లుగా మర్యాదగా నడుచుకొనున్నట్లు నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.